హలో అండి, welcome to our garden. మన గార్డెన్లో ఎన్ని మొక్కలున్నా మల్లె చెట్టు లేకపోతే ఏదో వెళ్తగానే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంటి ముందు మల్లె చెట్టు ఉంటే ఆ ఇంటికి ఉన్న కళే మారిపోతున్నట్టు అనిపిస్తుంది. మల్లె చెట్టు, మల్లెపూలు వాటికన్నా ముందు ఆ పూలకి ఉన్న పరిమళం మనల్ని పలకరిస్తూ ఉంటుంది కదా. ఇంకా ఆడవాళ్ళకి ఆ మల్లెపూలకి ఉన్న రిలేషన్ కొత్తగా పరిచయం చేయక్కర్లేదు కదా. అంత ఇష్టంగా పెంచుకుంటారు, అలాగే పెట్టుకుంటారు కూడా. నేనైతే ఈ మల్లె చెట్టుని అమెజాన్లో అయితే ఆర్డర్ ఇచ్చాను. చాలా చిన్న మొక్క వచ్చింది. అసలు బ్రతుకుతుందో లేదో అని డౌట్ వచ్చింది, కానీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ మొక్కనైతే పెంచుతున్నాను. ఇదిగో ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ చెట్టు అయితే ఇంత పెద్దగా అయిందనమాట. మల్లె చెట్టుకైతే ఎక్కువ మజ్జిగ అలాగే బియ్యం కడిగిన వాటర్ అయితే వేస్తూ ఉంటాను. అలాగే సమ్మర్లో ఏంటంటే ఒకసారి మనకి పూలు వచ్చాక మళ్ళీ ట్రిమ్మింగ్ చేసి ఆకులన్నీ తీసేయాలన్నమాట. అప్పుడు మళ్ళీ మనకి కొత్త చిగురు వచ్చి ఇంకా చాలా బాగా మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ టిప్ అయితే నేను మా మమ్మీ దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇంకా వింటర్లో అయితే మళ్ళీ చెట్టునంతా ట్రిమ్ చేసేసి ఇంట్లో అయితే పెట్టేస్తాను. మళ్ళీ స్ప్రింగ్ టైంకి మళ్ళీ బయట పెడతాను అనమాట. సో వింటర్లో దాన్ని బయటే వదిలేస్తే ఇంకా మనకి చచ్చిపోతుంది కాబట్టి ఇంకా వింటర్ టైంలో ఇంట్లో అయితే మాత్రం పెడతాను. ఇష్టంగా పెంచుకునే వాటి కోసం మనం పడిన కష్టమంతా ఫైనల్గా ఆ పూలను చూసినప్పుడు ఆ శ్రమంతా మనం మర్చిపోతూ ఉంటాం కదా. ఆ పూలు చూసినప్పుడైతే మనకి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మల్లెపూలు వాటికున్న పరిమళం మనసుల్ని దోచేస్తూ ఉంటుంది కదా. ఇదండి మా ఇంటి మల్లె చెట్టు స్టోరీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.